హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగా ఈరోజు కూడా మంచి మంచి tips తో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, స్విచ్ బోర్డ్స్ అనేవి మనం చూ క్లీన్ చేయకపోతే ఎలా నల్లగా అయిపోయాయో చూస్తున్నారు కదండి. ఇది వీన్నైతే మామూలుగా ఏమైనా క్లీన్ చేయాలి అని అనుకుంటే మనం వాటర్తో అయితే క్లీన్ చేస్తాం కదండి. స్విచ్ బోర్డ్స్ని మాత్రం వాటర్తో అయితే అస్సలు క్లీన్ చేయకూడదు కదండి. అలాంటప్పుడు ఎలా క్లీన్ చేయాలి, తడి బట్టతో క్లీన్ చేయడం కానీ అలాంటివి అయితే అస్సలు చేయకూడదండి. అందుకోసమనే ఈరోజు ఎలా క్లీన్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఎలా నల్లగా ఉందో చూస్తున్నారు కదండి. ఇంత నల్లగా ఉండే స్విచ్ బోర్డుని అయితే మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అంటే కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్. ఆయిల్ అనేది మనం కాటన్ మీద అయితే అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత నీట్గా అయితే మనమైతే క్లీన్ చేయాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం కొంచెం పౌడర్ అనేది అప్లై చేసేసుకొని మొత్తం స్విచ్ బోర్డ్ అంతా అప్లై చేసాము అని అంటే చాలా నీట్గా క్లీన్గా అయితే క్లీన్ అవుతుందండి. అప్పుడప్పుడు క్లీన్ స్విచ్ బోర్డ్స్ అనేవి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా చాకులు అనేవి మనకి ఇంట్లో ఉంటాయి కదండి, అదనేది పదును అనేది పోతుంది కదండి. అలాంటప్పుడు మనం ఏమి కట్ చేయాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మామూలుగా అయితే మనం పదును పట్టే వాళ్ళు మన ఇంటి సైడ్ అలా వచ్చినా లేకుంటే బయటికి వెళ్ళైనా తీ మనం పదును పెట్టేదానికే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అట్లా తీసుకుంటారు కదండి. అలా లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితో మనమైతే చాకులను అయితే ఈజీగా అయితే పదును పెట్టేసుకోవచ్చండి. చాలా బాగా అయితే ఇదైతే యూజ్ అవుతుందండి. తప్పకుండా మనం బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా మనకు రూపాయి ఖర్చు లేకుండా మనం చాకునైతే బాగా షార్ప్గా అయితే చేసేసుకోవచ్చండి. ఈ విధంగా సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అనేది మనం ఎక్కడైతే ఎక్కడైతే తరుగుతామో ఆ ప్లేస్లో అయితే బాగా అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా చాకు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రెండు చాకుల్ని ఈ విధంగా అనేసామంటే చాలా షార్ప్గా అయితే చాకులు అనేవి తయారైపోతాయండి. చూస్తున్నారు కదండి ఎంత షార్ప్గా ఉన్నాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్కి ఇప్పటికీ తేడా అనేది చాలా ఈజీగా అయితే తెలిసిపోతుందండి. ఈ విధంగా మనం ఇంట్లోనే అయితే షార్ప్ అయితే చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళాల్సిన పని లేదు, మనకు రూపాయి ఖర్చు చేయాల్సిన పని లేదండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామంటే ఈ విధంగా పిల్లలవైతే షూస్ అనేవి ఉంటాయి కదండి, అవి ప్రతిసారి పాలిష్ ఉంటుంది కదండి. అది ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. ప్రతిసారి అది కొనుక్కొని వచ్చి మనము క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఒక ఫైవ్ రూపీస్ తోటే మనమైతే సాక్స్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం జస్ట్ ఎక్కువ కూడా యూజ్ చేయమండి, జస్ట్ కొంచెం అండి. వ్యాజ్లైన్ అనేది ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లైన్ జస్ట్ మనం కొంచెం ఫింగర్స్కి అనేది మొత్తంగా అప్లై చేసుకుని అక్కడక్కడ పెట్టేసుకుని మనం క్లీన్ చేసుకున్నామంటే మనకి కొత్త సాక్సులు మాదిరి తయారవుతుందండి. దీనికోసం సపరేట్గా పాలిష్ అనేది కొనుక్కోవడం ఏం అవసరం లేదండి. వ్యాజ్లైన్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది కదండి, అది తక్కువ కాస్ట్ కదండి. కాబట్టి మనం ఒక్కటి కొనుక్కున్నామనంటే అన్ని విధాలుగా వ్యాజ్లైన్ అనేది చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. తర్వాత ఒక టిష్యూ అనేది తీసుకుని మనం షూస్ అంతా ఈ విధంగా అనేసామంటే మనం పాలిష్ చేసినా కూడా ఇంత బాగా అయితే క్లీన్ అవ్వదండి, అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో చూస్తే ఫస్ట్ ఇప్పటికీ తేడా చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీరు ఎలా పాలిష్ చేస్తారనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా సోప్ అనేది ఉంటుందండి. సోప్ బాక్స్ అనేది మనం అలానే సోప్ పెట్టడం వల్ల సోప్ అనేది తడిగా ఉంటుంది కదండి, వాటర్ పడ్డం అలా జరిగి సోప్ అనేది బాగా ముద్ద ముద్దగా అయిపోతుందండి. ఆ విధంగా ముద్ద ముద్దగా అయిపోయినప్పుడు మనం యూస్ చేసామంటే ఆ సోప్ అనేది చాలా త్వరగా అయితే అరిగిపోతుంది కదండి. ఈ విధంగా నేను ఇప్పుడైతే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఈ టిప్ ఫాలో అయ్యారంటే సోప్ అనేది మీకు నెల రోజులు వస్తూ వచ్చే మాట అయితే ఇంకొక టెన్ డేస్ ఎక్స్ట్రానే వస్తుందండి. ఈ విధంగా సోప్ అనేది నానకుండా ఉండాలి, మనకి నీట్గా ఉండాలి, హ్యాండ్కి అంతా అయిపోయి మెత్త మెత్తగా అయిపోతుంది. మనం యూజ్ చేయాలన్నా యూజ్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా టూ రబ్బర్ బ్యాండ్స్ అనేవి వేసేసుకుని దానిపైన సోప్ పెట్టామనుకోండి, అటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. వాటర్ ఏమైనా ఉన్నా మీకు కిందికే పడుతుంది. కింద మనం వాటర్ అనేది తీసేసామంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. సోప్ అనేది నీట్గా ఉంటుంది, మనకి సోప్ అనేది ఎక్కువ రోజులు కూడా వస్తుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా నీట్గా అయితే ఉంటుందండి. మనం సోప్ అనేది కూడా మనకి ఎక్కువ రోజులైతే వస్తుందండి. ఈ విధంగా చెమ్మ చెమ్మగా అయిపోయి మనం పట్టుకున్నప్పుడు కూడా మొత్తం చేతికంతా అయిపోయి మనం క్లీన్ చేసుకునే దానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడైతే ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం క్లోజ్ చేసి పెట్టుకున్నాము అని అంటే మనకైతే తడి అనేది లేకుండా నీట్గా మనకి ఎప్పటికప్పుడు డ్రైగా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది పిల్లలు ఉండే వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మనం ఎప్పుడైనా జర్నీస్కి అలా వెళ్ళాలి అనుకున్నప్పుడైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఎలా అంటే మనం ఇలాంటి సిరప్స్ అనేవి పిల్లలు ఉండే వాళ్ళకైతే అది కంపల్సరీ అండి. సిరప్స్ అనేవి క్యారీ చేయాల్సి వస్తుందండి. ఆ సిరప్స్ అనేవి క్యారీ చేయాలి అని అంటే అవి ఏమైనా పగిలిపోయేటివి అలాంటివి ఉంటే మనకి బట్టలంతా మనం బట్టల దగ్గర పెట్టామంటే అంతా గలీజ్ అవుతుందండి. ఎక్కడ పెట్టినా సరే అండి టానిక్ అనేది ఒనిగి పోయింది అని అంటే మనకి చాలా స్మెల్ అయితే వస్తుంది కదండి. అలా రాకుండా మనకి టానిక్ అనేది ఎట్లా ఉందో అలానే ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఎక్కడైనా సరే ట్యాబ్లెట్ షీట్స్ అనేవి మనకి ఇంట్లో ఉంటాయి కదండి. ఒక అయిపోయిన షీట్ అనేది తీసుకొని ఈ విధంగా చుట్టూ అయితే చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, మీరు ఎంత నుంచి ప ఎంత పైనుంచి కింద వేసినా ఒకవేళ పొరపాటున కింద పడినా అది పడిపోయే ఛాన్స్ ఉండదండి. మనం జర్నీస్కి తీసుకొని వెళ్ళినా అది కింద పడిపోతుంది కదండి. మనం స్ట్రైట్గా పెట్టినా అది పక్కకు పడిపోతుంది కదా. అలా ఒలిగిపోయినా మనకి టానిక్ అనేది లోపల ఉండేది అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉండదండి. మనకైతే చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా రిమోట్ అనేది ఉంటుంది కదండి. పిల్లలు ఉంటే పిల్లలు ఉంటే మనమైనా పొరపాటున ఇప్పుడు పడుకొని ఉంటాము, పొరపాటున రిమోట్ అనేది పక్కన ఉందనుకోండి, కింద పడింది అనుకోండి పగిలిపోతుంది. అంతేకాకుండా చిన్న పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇది ఇంకా ఎక్కువ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారండి. వాళ్ళకైతే తెలియదు కాబట్టి కింద వేస్తూ ఉంటారండి. అలాంటప్పుడు రిమోట్ అనేది ఇలాంటి రిమోట్లు అనేవి పగిలితే మనకి చాలా కష్టం అండి.
కొనుక్కోవడం దొరకను కూడా దొరకదండి. అలాంటప్పుడు మనం ఎంతో కేర్ఫుల్గా ఉండాలి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా టూ రబ్బర్ బ్యాండ్స్ అనేవి కొంచెం టైట్గా అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇలా పెట్టేసుకున్నామనంటే పైనుంచి వేసినా సరే అండి ఆ రబ్బర్ బ్యాండ్స్కే తగులుతుంది కానీ దెబ్బ అనేది రిమోట్కి అయితే ఏమీ అవ్వదండి. రిమోట్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి ఎటువంటి ప్రాబ్లము అనేది లేకుండా ఉంటుందండి. పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మాత్రం ఈ వీడియోని మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా, subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా subscribe చేసుకుని పక్కనే బెల్ ఉంటుంది అండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే అయితే వస్తాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం దేవుడి అనేవి కడుక్కుంటూ ఉంటాం కదండి. అలా దేవుడు కడుక్కుంటున్నప్పుడు ప్రతిరోజు మనం లిక్విడ్ వేసుకొని సోప్ వేసుకొని క్లీన్ చేయాల్సిన పని లేదండి. ఒక నిమ్మకాయ అనేది ఉంటే చాలండి. ఆ నిమ్మకాయతోటి కూడా మనం చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నేను క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుందండి ఫస్ట్ ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుంది. నిమ్మకాయలో పులుపు అనేది ఉంటుంది కాబట్టి మనకి క్లీనింగ్ పర్పస్కి అయితే అది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. జస్ట్ నిమ్మకాయ రసాన్ని అయితే నేను మొత్తంగా అయితే అప్లై చేస్తానండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం పీతాంబరి అయితే యూజ్ చేసుకొని మనం కడిగేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. ఎక్కువ శ్రమ అనేది అవసరం లేదండి. శ్రమ అనేది లేకుండా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, జస్ట్ కొంచెంగా అప్లై చేసేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకున్నామని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేకుండా ఒక నిమ్మకాయ అనేది ఉంటే చాలండి, మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటివి ఎన్నున్నా సరేనండి, దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, ఎన్నున్నా సరే అండి, కుందులు కానీ, హారతి ఇచ్చేది కానీ, అగరబత్తీలు పెట్టేది కానీ, ఏదైనా సరేనండి, ఈ విధంగా అయితే మనం సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీరు ఎలా క్లీన్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా డోర్స్ అనేవి ఉంటాయి కదండి. ఈ డోర్స్కి వచ్చేసరికి మనకి హ్యాండిల్స్ అనేవి ఇలా స్టీల్ హ్యాండిల్స్ అయితే ఉంటాయి కదండి. అవి చూసేదానికైతే మనకి నీట్గానే అనిపిస్తాయండి. కానీ దానికైతే మనం ఎలా అంటే అలా చేతులు పెట్టేసి ఒక్కొక్కసారి మనం చేతులకి ఏమైనా అంటుకొని ఉంటుంది, మనం అలానే ఓపెన్ చేస్తాం. అంతేకాకుండా ఆయిల్ అనేది పెట్టుకుంటాము, అలానే ఓపెన్ చేస్తాం. అలాంటప్పుడు జిడ్డు అనేది, మురికి అనేది పట్టి ఉంటుందండి. అలా పట్టినప్పుడు మనం వాటిని అయితే నీట్గా అయితే అప్పుడప్పుడైతే క్లీన్ చేసుకోవాలండి. దానికి వచ్చేసరికి నిమ్మకాయ అయిపోయి ఉంటుంది కదండి చెక్క, ఆ చెక్కతోటి ఒక్కసారి అయితే క్లీన్ చేసేసుకొని ఒక బట్ట అనేది తీసుకొని, పొడి బట్ట అనేది తీసుకొని నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మనకు కొత్త వాటి మాదిరి అయితే మెరిసిపోతాయండి. ఈ విధంగా ఇలాంటి డోర్స్ అయినా ఏ డోర్స్ అయినా సరే అండి, స్టీల్ వేవైనా సరే అండి, క్లీన్ చేసుకునే దానికి నిమ్మకాయ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా నిమ్మకాయ అనేది అయిపోయి ఉంటుంది కదండి, దాన్ని అయితే పడేయాల్సిన పని లేదండి. ఈ విధంగా నిమ్మకాయ మీద వచ్చేసరికి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడా అనేది వేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అంటే ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ పెడతాం కదండి, ఆ స్మెల్ అనేది ఫ్రిడ్జ్కి అంతా పట్టేసి మనకి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తేనే స్మెల్గా అనిపిస్తుంది కదండి. ఈ విధంగా మనం బేకింగ్ సోడా అనేది ఫ్రిడ్జ్లో పెట్టాము అని అంటే ఈ నిమ్మకాయ బేకింగ్ సోడా అనేది ఆ వాసన అంతా తీసేసుకుంటుందండి. మనకి ఒకరోజు పెట్టుకోవాలండి. మార్నింగ్ పెట్టేసుకుని నైట్ తీసేసిన, నైట్ పెట్టుకుని మార్నింగ్ తీసినానండి. ఆ స్మెల్ అంతా నిమ్మకాయకి పట్టేసి మనకి ఫ్రిడ్జ్ అనేది చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.